వికారాబాద్ జిల్లా చౌడాపూర్ మండల కేంద్రంలో ఉన్న పశు వైద్యశాలలో ప్రభుత్వ డాక్టర్ లేకపోవడమే కాకుండా ఇన్ఛార్జ్ డాక్టర్ ఉన్న తాను 5 మండలాలు నాకు కేటాయిస్తే నేను ఏ వైద్యశాలలో విధులు నిర్వహించాలని రైతులపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ వైద్యం అందించకుండా తాను ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నాడని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా తన చేతి కింద వైద్యం రాని డాక్టర్లను పెట్టుకుని వారిచే వైద్యం చేస్తూ వైద్యం వికటించి పశువులు మరణిస్తున్నాయని, లక్షల రూపాయల్లో నష్టపోతున్నామని రైతులు బాధపడుతున్నారు. పశు వైద్యశాలలో పశువులకు సంబంధించిన ఎలాంటి ప్రభుత్వ మెడిసిన్ లేకుండా ఖాళీ డబ్బాలు దర్శనమిస్తున్నాయని, ప్రైవేటు వైద్యుల దగ్గర గవర్నమెంట్ మెడిసిన్ ఉండడం, అదే మెడిసిన్ పశువులకు అందించి వేల రూపాయలు దండుకుంటున్న ప్రైవేటు వైద్యులంటూ వారి యొక్క బాధను విచారపరుస్తున్నారు. సమయపాలన పాటించకుండా తను ఇష్టానుసారంగా వచ్చి ఇక్కడ ఉన్నా అక్కడ ఉన్నా మీరు ఎవరు నన్ను అడగడానికి అని రైతులపై మండిపడుతూ డాక్టర్ విధులకు హాజరు కాకుండా పశువులకు వైద్యం అందించకుండా అంతా నా ఇష్టమే అంటూ ప్రవర్తిస్తున్నాడని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా పై అధికారులు స్పందించి తనపై తగిన చర్యలు తీసుకుని మాకు న్యాయం జరిగేలా చేయాలని అధికారులను వేడుకుంటున్నారు.